అందరికీ నమస్తే. ఈ pig farming విషయంలో చాలామంది పందులు తీసుకురావడం, పందుల పైన పెట్టే ఖర్చు కంటే feed పైన ఖర్చు గురించి చాలామంది భయపడుతుంటారు అనమాట. నేను వాళ్ళ కోసమే అలా వీడియో చేస్తున్నాను. ప్రతిదీ పిన్ టు పిన్ ఎన్ని రోజులు ఎంత ఖర్చు అవుతుంది, మనం పుట్టినప్పటి నుంచి వెళ్ళి ఎనిమిది నెలలు అయ్యే వరకు ఎంత ఖర్చు అవుతుంది అని చెప్పేసి ప్రతిదీ కూడా ప్రైమ్ పిన్ టు పిన్ మనకు అర్థమయ్యే రీతిలో నేను చెప్పడం జరిగింది. దయచేసి ఎవరన్నా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు కాకున్నా కానీ మీరు లైక్ మాత్రం ఖచ్చితంగా చేయండి. లైక్ చేయడం వల్ల ఇతరులకు కూడా అర్థమవుతుంది. ఇది ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో. ప్రతిదీ పూర్తిగా చూడండి, ఎంతెంత ఖర్చు అవుతుంది. ఇంతవరకు ఎవరు చెప్పలేదు, నేను చెప్తున్నాను. పర్ఫెక్ట్గా ఎంత ఖర్చు అవుతుంది, పర్ఫెక్ట్గా మనం పుట్టినప్పటి నుంచి ఎనిమిది నెలలు వచ్చే వరకు ఎంత ఖర్చు అవుతుందని క్లియర్గా పాయింట్ టు పాయింట్ అర్థమయ్యే రీతిలో చెప్పడం జరుగుతుంది. ఇకపోతే సబ్జెక్ట్లోకి వచ్చేస్తే, ఈ వేస్టేజ్ పరంగా మనం వేస్టేజ్ చేస్తే తక్కువ ఖర్చు అవుతుంది, వేస్టేజ్ వల్ల చాలా ఇబ్బందులు ఉంటాయి, చాలా అంటే అంటే తక్కువ ఖర్చులో అయిపోతుంది, మనకు కూడా లాభాలు కూడా ఎక్కువ వస్తాయని చెప్పేసి మాట్లాడుతుంటారు అనమాట. వేస్టేజ్ అంటే ఏంది? Hotel wastage, hostel wastage, chicken wastage ఇట్లాంటివి వేయడం వల్ల పంది తొందరగా గ్రోత్ వస్తాను, వెయిట్ వస్తుంది అని చెప్పేసి నెగిటివ్ మాటలు మాట్లాడుతుంటారు అనమాట. కానీ రియాలిటీకి మాటలకు వస్తే, రియాలిటీకి వచ్చేస్తే రోగాలు ఎక్కువ వస్తాయి, రోగాలు ఎక్కువ వస్తాయి, మెడిసిన్ పరంగా ఇబ్బంది, ఇంజక్షన్ల పరంగా ఇబ్బంది, ఇబ్బంది, మెయింటెనెన్స్ పరంగా ఇబ్బంది, ఈ స్మెల్ పరంగా ఇబ్బంది, వీటన్నిటికంటే ముఖ్యంగా ఎప్పుడు కూడా మనం అక్కడ ఉండాలి, రోగాలు ఎక్కువ రావడం జరుగుతుంది. సో దీనిపైన నేను మాట్లాడదలుచుకోలేదు, దాని పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళది. అట్లాంటి వీడియో చేసేటోళ్ళు కూడా మనం నెగిటివ్ అనాల్సిన అవసరం లేదు, ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళది, ఎవరి పరిస్థితులు వాళ్ళది. కానీ రియాలిటీగా dry feed వేస్తే ఎంత ఖర్చు వస్తుంది మనకు పాయింట్ టు పాయింట్ చెప్పడం జరుగుతుంది. అందుకోసమే నేను పేపర్ వర్క్ కూడా క్లియర్గా చేసుకొని వచ్చి మీ ముందుకు రావడం జరిగింది. ఫస్ట్ పుట్టినప్పటి నుంచి నలభై ఐదు రోజులు, నలభై ఐదు రోజులు అనేది పుట్టినప్పటి నుంచి పంది పాలు తాగడం జరుగుతుంది. పాలు మాత్రమే తాగుతుంది. ఫార్టీ ఫైవ్ డేస్ పాలు తాగుతుంది. క్లియర్గా మీరు గుర్తుపెట్టుకోండి, నలభై ఐదు రోజులు. నలభై ఐదు రోజుల తర్వాత పదిహేను రోజులు అంటే రెండు నెలల పిల్ల, నలభై ఐదు రోజులు ప్లస్ పదిహేను రోజులు అంటే రెండు నెలల పిల్ల రోజుకి మనకు క్లియర్గా చూసుకున్నట్లయితే అర్ధ కిలో తింటుంది, అర్ధ కిలో తింటుంది. పొద్దున పావు కిలో, సాయంత్రం పావు కిలో చొప్పున అర్ధ కిలో తింటుంది. నేను ఇంకొక మాట కూడా చెప్తున్నాను, రఫ్గా వేసుకున్నాను. అంటే పరిస్థితులలో మార్కెట్కి అనుకూలంగా పరిస్థితులను బట్టి ఈ తౌడు, నూక, మొక్కజొన్న, soya, mineral mixture, toxin binder, ఉప్పు, తర్వాత ఇంకపోతే ఏమంటారు వీటికి సంబంధించిన మినరల్ మిక్చరు, ఇవన్నీ కలుపుకుంటే రఫ్గా వేసుకుంది నేను దాదాపుగా వేసుకుంది ముప్పై రెండు రూపాయల లెక్కల కేజీకి. ముప్పై ఉండొచ్చు, ముప్పై ఒకటి ఉండొచ్చు, ముప్పై రెండు ఉండొచ్చు, ముప్పై మూడు ఉండొచ్చు, కానీ యావరేజ్గా నేను ముప్పై రెండు రూపాయల లెక్కల వేసుకున్నాను. సో ఇట్లా థర్టీ ఫార్టీ ఫైవ్ డేస్ పాలు తాగుతుంది, ఫిఫ్టీన్ డేస్ ఉంటాయి కదా, ఫిఫ్టీన్ డేస్కి తన ఖర్చు పొద్దుగాల పావు కిలో, సాయంత్రం పావు కిలో అంటే అర్ధ కిలో. అర్ధ కిలో అంటే పదిహేను రోజులకు ఏడు కిలోలు తింటుంది. ఏడు కిలోలు ఏడు అంతే యావరేజ్గా ఏడు కిలోలు తింటుంది. ఏడు కిలోలు ఇంటూ ముప్పై రోజులు అంతే కదా, ముప్పై రోజులు అంటే ఏడు కిలోలు ఇంటూ సారీ పదిహేను రోజులే, పదిహేను రోజులే తింటుంది. కాబట్టి మనం అట్లా లెక్కేసుకుంటే దాదాపుగా మనకు ముప్పై రెండు ఇంటూ ఏడు కిలోల చొప్పున వేసుకుంటే రెండు రెండు వందల ఇరవై నాలుగు రూపాయలు అవుతుంది అంతే కదా. రెండు వందల ఇరవై నాలుగు రూపాయల ఖర్చు అవుతుంది. మీరు క్యాల్కులేట్ చేసుకున్నా సరే పర్ఫెక్ట్గా క్యాల్కులేట్ చేసుకోండి. నేనేమంటా అంటే ఏడు కిలోలు ప్లస్ ముప్పై రెండు రూపాయలు, ముప్పై రెండు రూపాయల కిలో కదా వేసుకుంటే మనకు యావరేజ్గా పదిహేను రోజులకు ఇట్లా మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే కొంచెం అర్థమయ్యే రీతిలో ఉంటుందని రెండు వందల ఇరవై నాలుగు రూపాయల ఖర్చు అవుతుంది. తర్వాత రెండు నెలల నుంచి వెళ్ళి మూడు నెలల పంది, రెండు నెలల నుంచి అయిపోయింది, రెండు నెలలకు అది అయిపోయింది, ఆ సెక్షన్ అయిపోయింది. తర్వాత రెండు నెలల నుంచి వెళ్ళి మూడు నెలల పందికి అది పొద్దున అర్ధ కిలో, సాయంత్రం అర్ధ కిలో తింటుంది. క్లియర్. పొద్దున అర్ధ కిలో, సాయంత్రం అర్ధ కిలో అంటే కేజీ కేజీ తింటుంది. కేజీ తింటే నెలకు ముప్పై ఇంటూ ముప్పై రెండు అంటే ముప్పై రోజులకు ఒక్కో కిలో చొప్పున వేసుకున్నా కానీ ముప్పై రెండు రూపాయల కిలో చొప్పున వేసుకుంటే మనకు తొమ్మిది వందల అరవై రూపాయలు అవుతుంది. క్లియర్. తొమ్మిది వందల అరవై రూపాయలు అవుతుంది. తర్వాత మూడు నుంచి నాలుగు నెలల పంది, మూడు నుంచి నాలుగు నెలల పందికి అది రోజుకు కేజీ బావు అంటే పన్నెండు వందల యాభై గ్రాములు కేజీ బావు తింటుంది. కేజీ బావుకు లెక్కేసుకున్నా కానీ మనము కేజీ బావు ఇంటూ ముప్పై రోజులు అంతే కదా, కేజీ బావు ఇంటూ ముప్పై రోజులు వేసుకున్నా కానీ మనకు క్లియర్గా క్లియర్గా కేజీ బావుకు ముప్పై రోజులకు ఎంత అవుతుంది అంటే ముప్పై ఏడు కిలోన్నర అవుతుంది అంతే కదా. ముప్పై ఏడు కిలోన్నర మనకు అవుతుంది. ముప్పై ఏడు కిలోలన్నరకి ఇంటూ ముప్పై రోజులు, క్లియర్ కదా. ముప్పై ఏడు కిలోలన్నర ఇంటూ ముప్పై వేసుకుంటే పన్నెండు వందల రూపాయలు ఖర్చు వస్తుంది. క్లియర్ క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నా. దయచేసి లైక్ కొట్టండి. లైక్ ఖచ్చితంగా కొడితే మిగతా వాళ్ళకు షేర్ అవుతారు. ఇంతవరకు ఈ dry feed గురించి చెప్పిన వాళ్ళు ఇవ్వలేరు. నేను క్లియర్గా అర్థమయ్యే రీతిలో పర్ఫెక్ట్గా చెప్పాలనే ఉద్దేశంతో పేపర్ వర్క్తో మీ ముందరికి వచ్చిన. ఇకపోతే పన్నెండు వందలు పన్నెండు వందల రూపాయలు ఖర్చు అవుతుంది మూడు నెలల నాలుగు నెలల పిల్లలకు. మనం ఇక్కడికే మూడు నుంచి నాలుగు నెలల పిల్లలకు ఖర్చు ఎంత అవుతుంది అనుకుంటే రఫ్గా మూడు నుంచి నాలుగు నెలల పిల్లలకు అయ్యే ఖర్చు ఎంత అని లెక్కేసుకుంటే పన్నెండు వందలు ప్లస్ అంతకుముందుకు తొమ్మిది వందల అరవై, అంతకుముందుకు రెండు వందల ఇరవై నాలుగు రూపాయలు అంటే రఫ్గా వేసుకున్నా కానీ రెండు వేల ఖర్చు అవుతుంది. రఫ్గా రఫ్గా మెయింటెనెన్స్ చేసుకున్నా రెండు వేల ఐదు వందలు ఖర్చు అవుతుంది. అంటే మూడు నుంచి నాలుగు నెలల పందికి ఒక దాదాపుగా రెండు వేల ఖర్చు అవుతుంది.
పిల్లలు కూడా అమ్ముకుంటారు కదా. రెండు నెలల మూడు నెలల పిల్లలకేమో వెయ్యి పదిహేను వందలు అలా అయిపోతుంది. రెండు నుంచి మూడు నెలల పిల్లలకు, మూడు నుంచి నాలుగు నెలల పందు పందులకు రెండు వేల ఖర్చు అవుతుంది. క్లియర్. అంటే మెయింటెనెన్స్లు అంత ఖర్చు చేసుకున్నా కానీ అంతగా రెండు వేల ఐదు వందలు మూడు వేలు అంత ఖర్చు అవుతుంది. ఇది చెప్పాలి రియాలిటీగా ఎంత ఖర్చు అవుతుంది. ఓ ఎంతో లాస్ అవుతాము, ఎంతో ఇబ్బంది పడతాం అని చెప్పేసి భయపడే వాళ్ళకు ఇది క్లియర్గా చెప్పడానికి మీ ముందరికి వచ్చిన. ఇది చెప్పాలి. ఇది చెప్తేనే కొత్త వాళ్ళు కూడా రావడం జరుగుతుంది. అంటే చాలామంది ఏదో కామెంట్ చేస్తున్నారు, మార్కెట్ లేదు, మార్కెట్ ఇబ్బంది ఉందని. అంటే ఏముంటుంది, నేను ఎంత క్లియర్గా చెప్పడానికి ఇలా ముందరికి వచ్చిన. ఏముంటుంది, ఎంత ఖర్చు అవుతుంది, feed విషయంలో మస్తు మంది భయపడుతున్నారు. ఇంకోటి నాలుగు నుంచి ఐదు నెలల పందులు, నాలుగు నుంచి ఐదు నెలల పందులకు కేజీన్నర తింటుంది. కేజీన్నర వేసుకున్నా కానీ, రోజుకి కేజీన్నర వేసుకున్నా కానీ ముప్పై రోజులకు దాదాపు నలభై ఐదు కేజీలు అవుతాయి. అంతే కదా, నలభై ఐదు కేజీలు అయితే నలభై ఐదు ఇంటూ నలభై ఐదు కేజీలు ఇంటూ ముప్పై రెండు వేసుకున్నా కానీ మనకు క్లియర్గా ముప్పై రోజులకు ముప్పై రోజులకు నలభై ఐదు కిలోలు అవుతాయి. ఒకటి ఏంటంటే కేజీన్నర తింటే మనకు ముప్పై రోజులకు నలభై ఐదు కేజీలు అవుతాయి. నలభై ఐదు కేజీలకు ముప్పై రెండు రూపాయలు లెక్కేసుకున్నా కానీ మనకు పద్నాలుగు వందల నలభై రూపాయలు అవుతాయి. పద్నాలుగు వందల నలభై రూపాయలు అవుతాయి. క్లియర్గా అర్థమయ్యేటట్టు నేను క్లియర్గా చెప్తున్నాను. పద్నాలుగు వందల నలభై రూపాయలు అవుతాయి. పద్నాలుగు వందల నలభై రూపాయలు అంటే మనం లెక్కేసుకుంటే నాలుగు నుంచి ఐదు నెలల పందులకు అవి ఇరవై ఐదు వందలు ప్లస్ ఇవి పదిహేను వందలు వేసుకోండి. పద్నాలుగు వందల నలభై అంటున్నారు కదా, పదిహేను వందలు వేసుకోండి. అంటే మూడు వేలు నాలుగు వేల ఖర్చు అవుతుంది. అంటే ఐదు నెలల పందికి నాలుగు వేల ఖర్చు అవుతుంది. క్లియర్గా క్లియర్గా నేను అర్థమయ్యేటట్టు చెప్తున్నా. ముప్పై రెండు రూపాయల కేజీ లెక్కలు వేస్తున్నాను. తర్వాత ఐదు నుంచి ఆరు నెలల పందులు, ఐదు నుంచి ఆరు నెలల పందులకు మనము రెండు కిలోలు తింటుంది. రెండు కిలోలు పొద్దున కేజీ, సాయంత్రం కేజీ అట్లా వేసుకున్నా కానీ అరవై కేజీలు. నెలకి ఎంత అయితే అరవై కేజీలు అవుతాయి. అరవై కేజీలు ఇంటూ ముప్పై రెండు రూపాయల కేజీ వేసుకుంటే పంతొమ్మిది వందల ఇరవై రూపాయలు అవుతుంది. అంటే మనం క్లియర్గా క్లియర్గా లెక్కేసుకుంటే మనము నాలుగు నుంచి ఐదు నెలల పందికి నాలుగు వేల చిల్లర ఖర్చు అయింది. ఇది వేసుకుంటే ఇది రెండు వేలు వేసుకున్నా కానీ ఏడు వేల ఖర్చు అవుతుంది. అంటే ఆరు నెలల పందికి ఏడు వేల ఖర్చు అవుతుంది. క్లియర్ క్లియర్గా అర్థమైంది అనుకుంటా. మెడిసిన్లు, తొక్క, తోటకూర, సర్వీసు, బీర్వీసు అవన్నీ వేసుకున్నా కానీ ఏడు వేల ఖర్చు అవుతుంది అనుకుందాం. ఇంకో వెయ్యి వేసుకుందాం, ఎనిమిది వందలు ఎనిమిది వేలు వేసుకుందాం, రఫ్గా చెప్తున్నాను. తర్వాత ఆరు నుంచి ఎనిమిది నెలల పంది, ఆరు నుంచి ఎనిమిది నెలల పందికి రెండున్నర కేజీలు తింటుంది. పొద్దున కేజీ బావు, సాయంత్రం కేజీ బావు, అంటే రెండున్నర కేజీలు. రెండున్నర కేజీలు ఇంటూ ముప్పై రోజులకు అంటే డెబ్బై ఐదు కేజీలు అవుతుంది. డెబ్బై ఐదు కేజీలకు ఇంటూ ముప్పై రోజులు అంతే కదా. ముప్పై రోజులు వేసుకుంటే మనకు క్లియర్గా డెబ్బై ఐదు కేజీలకు మనకు ఎంత అవుతుందని అంటే డెబ్బై ఐదు కేజీలకు మనకు ఎంత రే ఎంత అవుతుందని అంటే రెండు వేల నాలుగు వందల రూపాయలు అవుతుంది. అంతే కదా, రెండు వేల నాలుగు వందల రూపాయలు అవుతుంది. ఈ ఓవరాల్గా అటు ఇటు ఎంత సర్వీసు, ఎంత మెయింటెనెన్సు, ఎంత కథ, ఓ ఏం చేసినా కానీ అటు ఇటుగా తొమ్మిది వేల ఖర్చు అవుతుంది మొత్తం ఓవరాల్ లెక్కేసుకుంటే. అంటే పుట్టినప్పటి నుంచి ఎనిమిది నెలల అయ్యే వరకు ఓవరాల్ ఖర్చు చేసుకుంటే ఎనిమిది నుంచి తొమ్మిది వేల ఖర్చు అవుతుంది.
సచ్చి సెడి మార్కెట్ లేదు, ఏం లేదు, అసలు ఇబ్బంది ఉందని అనుకున్నా రఫ్ అండ్ రఫ్గా చీప్ అండ్ చీప్గా నూట యాభై రూపాయల కేజీ వేసుకున్నా, నూట ముప్పై రూపాయల కేజీ వేసుకున్నా, ఎంత కేజీలు వేసుకున్నా ఎనిమిది నెలలు వచ్చే వరకు వంద కేజీలు ఖచ్చితంగా అవుతుంది. వంద ఇంటూ నూట ముప్పై వేసుకున్న పదమూడు వేలు, వంద ఇంటూ నూట యాభై వేసుకున్న పదిహేను వేలు, వంద ఇంటూ నూట నూట నలభై రూపాయలు వేసుకున్న పద్నాలుగు వేలు. అంటే మనకు అయ్యే ఖర్చు ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు. సరే వెయ్యి రెండు వేలు ఖర్చు అవుతుందని అంటే మనం మెయింటెనెన్స్ ఎనిమిది నెలలు పెంచినాం కదా, సర్వీస్ చేసినాం కదా, ఇదనంటే దానికి ఏం చేయలేరు. కానీ నేను చీపెస్ట్గా చీప్గా చీప్ కట్టింగ్ మాల్ గురించి చెప్తున్నా, ఇది కట్టింగ్ మాలే, నేను కట్టింగ్ మాల్ గురించే ఇంత చీపు. ఇంకా నువ్వు పిల్లలు అమ్ముకోవడం ఒక రేంజ్లో అమ్ముకోవచ్చు, పెద్దవాటిని ఒక రేంజ్లో అమ్ముకోవచ్చు, dry feed చేసి ఇంకొక రేంజ్లో అమ్ముకోవచ్చు. ఇదంతా ఓవరాల్గా నీ ప్లానింగ్ తోటి నీ పర్ఫెక్ట్ తోటి అది చేసుకోవచ్చు. నాకు తెలిసి ఎనిమిది నెలల పందికి ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల ఖర్చు అవుతుంది. మనము కట్టింగ్ మాల్ అంటే వేస్టేజ్, మనం కట్టింగ్ మాల్ వేసుకుంటే కట్టింగ్ మాల్తో అయ్యే ఖర్చు ఇదంతా డ్రై ఫీడ్కి వేసే ఖర్చు ఎనిమిది వేలు అవుతుంది, ఎనిమిది వేలు తొమ్మిది వేలు అవుతుంది. మనం అమ్ముకున్నా కానీ చీపెస్ట్ చీపెస్ట్ చీప్గా అమ్ముకున్నా వంద రూపాయలకు అమ్ముకున్నా వెయ్యి రూపాయలు లాభం అయితే అవుతుంది. ఇది అర్థమైంది కదా. ఇట్లా పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకోండి. ఇక నెగిటివ్ సెన్స్ తోటి మార్కెట్ లేదని చెప్పేసి నెగిటివ్ సెన్స్ తోటి పంది మీద కరెక్ట్ శ్రద్ధ చూపకపోవడం, ఫస్ట్ పెంచడం నేర్చుకోండి. పెంచి వాటికి అయ్యే ఖర్చుల గురించి, తర్వాత మెయింటెనెన్స్, మెయిన్ మెయింటెనెన్స్ feed, ఫీడ్తోనే అంత సినిమా. సో ఓవరాల్గా చూసుకొని ఒక పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకుంటే మంచి రిజల్ట్ వస్తాయి. దయచేసి ఈ వీడియోను చాలామందికి షేర్ చేయండి, ఎందుకంటే ఇబ్బంది పడుతున్నారు, dry feed వల్ల చాలా ఇబ్బంది అవుతుంది, dry feed వల్ల ఖర్చు బాగుంటుంది, dry feed వల్ల ఖర్చు బాగుంటుంది అని చెప్పేసి నెగిటివ్ సెన్స్ బాగా అయిపోయింది. సో వాటి గురించి అలా క్లియర్గా చెప్పడం జరిగింది. Thank you. జర షేర్ కొట్టండి, లైక్ కూడా కొట్టండి.